నేను ఇంటికి పోయేసరికి మా అమ్మ డోర్ వేసేది అని చెప్పిన కదా. ఇక చూడు అది ఎట్లా ఎక్కి లోపలికి పోవాలో చూడు. నేను గేట్ ఉండేది, అది చిన్నగానే ఉండేది, గోడ కూడా అప్పుడు చిన్నగానే ఉంది, ఇప్పుడు బాగా పెద్దగా కట్టించింది, ఎవరు ఎక్కలేరు. ఎక్కచ్చులే, గద్దెలు ఉన్నాయి ఇప్పుడు, గద్దెలెక్కి ఎక్కచ్చు. అప్పుడు గద్దెలు లేకుండే మాకు గోడ పక్కన ఇంటి ముందట, ఇప్పుడు గద్దెలు ఉన్నాయి. అప్పుడు గేటు చిన్నగా ఉండే, గోడ కాంపౌండ్ వాళ్ళ గోడ కూడా చిన్నగా ఉండే. గేట్ ఎక్కేదాన్ని, లేకపోతే గోడన్న ఎక్కి దూకేదాన్ని, దూకి ఇంట్లో పోయేదాన్ని, వండుకునేదాన్ని, అన్నం వేసుకుని తిని వండుకునేదాన్ని. తెల్లారినాక మా అమ్మ అనేది, శారదా ఎప్పుడు వచ్చినావే, నువ్వు ఎట్లా వచ్చినావు, నేను గేటుకు తాళం వేసినా నువ్వు ఎట్లా వచ్చినావు అని అంటే సప్పుడు చేయకపోదు నువ్వు, అసలు సప్పుడు అయిపోయేది నేను. నువ్వు గోడ ఎక్కి దూకుతున్నావు, నువ్వు ఆ గేట్ ఎక్కి దూకుతున్నావు, ఆ గేట్ ఖరాబ్ అవుతుంది అది అంటే ఇనుప గేటు ఖరాబ్ అవుతుంది. మా అమ్మ మస్తు కామెడీ చేసేది. వామ్మో గోడ ఎక్కితే గోడ ఇరిగేది అనేది. అప్పుడు ఇంకా నేను గిట్ట గిట్టనే ఉండేదాన్ని, మస్తు సన్నగా ఉండేదాన్ని ఇంకా చాలా అసలు. మస్తు జోక్ చేసేది. రోజు అట్లా వాళ్ళ ఇంటికి పోతే ఏమనుకుంటారో ఐదని అనేది పాపం. కానీ ఆంటీ మాత్రము ప్రతిరోజు అసలు ఎన్ని రోజులు పోయినా నాకే గుర్తులేదు, వాళ్ళ ఇంటికి పోయి పన్నెండున్నర ఒకటి ఒకటిన్నర దాకా సినిమా చూసేదాన్ని. అయినా కూడా ఏం అనకపోయేది పాపం ఆంటీ, అస్సలు ఏం అనకపోయేది. ఇప్పుడు పోతే మందలిస్తుంది, పేరు నెక్స్ట్ టైం చెప్తా. చాలా మంచోళ్ళు పాపం, ఇప్పుడు కొంచెం బాగా ఇదైపోయిండ్లు. అది ఇది నాది టీవీ ముచ్చట. బాయ్ అందరికి.